ప్రముఖ నటి సమంత తాజాగా తన Instagram ఖాతాలో కొన్ని ఫోటోలను షేర్ చేసింది. హ్యాపీ వీకెండ్ అంటూ పోస్ట్ చేసిన ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆమె అభిమానులు ఆమెను ఇన్స్పిరేషన్గా అభివర్ణిస్తున్నారు. స్టార్ హీరోయిన్ సమంత క్రేజ్ గురించి చెప్పాల్సిన పనిలేదు. ఏమాయ చేసావే సినిమాతో హీరోయిన్గా పరిచయం అయిన సమంత, ఆ తర్వాత టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది. ఇక హీరో నాగచైతన్యను ప్రేమించి పెళ్లాడింది. కొన్నాళ్లు బాగానే సాగిన వీరి కాపురంలో అభిప్రాయభేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. విడాకులు తీసుకున్న తర్వాత ఇద్దరూ కూడా తమ తమ జీవితాల్లో బిజీగా మారిపోయారు. విడాకులు తర్వాత సమంత మయసైటీస్ అనే వ్యాధి బారిన పడి ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. ఇక గత ఏడాది సిటాడెల్ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్ ద్వారా ప్రేక్షకుల ముందుకొచ్చింది. అలాగే నిర్మాతగా మారి శుభం అనే సినిమాను నిర్మించి మంచి విజయం సాధించింది. ఇదిలా ఉంటే, సమంత నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అభిమానులకు దగ్గరవుతూ ఉంటుంది. ఈ క్రమంలో తాజాగా సామ్ తన ఇన్స్టాలో కొన్ని ఫొటోస్, వీడియోస్ షేర్ చేసింది. ఇక వాటికి ఇంట్రెస్టింగ్ కోట్స్తో పాటు హ్యాపీ వీకెండ్ అనే క్యాప్షన్ జోడించింది. దీంతో ఈ పోస్ట్ కాస్త నెట్టింట వైరల్గా మారాయి. ఇక వాటని చూసిన సామ్ ఫ్యాన్స్ నువ్వే మాకు ఇన్స్పిరేషన్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సమంత యొక్క ఈ హ్యాపీ వీకెండ్ ఫోటోలు ఆమె అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. సోషల్ మీడియాలో వైరల్గా మారిన ఈ పోస్ట్ సమంత ప్రజాదరణను మరోసారి చాటుకుంది.